హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితోటి లడ్డూలండి. మంచి రుచిగా కమ్మగా ఉండేటట్లు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే రాగులలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పాలిచ్చే తల్లులు కానీ, ఎదిగే పిల్లలు కానీ, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే రోజుకు ఒక లడ్డు చొప్పున తినండి. ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది. మరి ఈ లడ్డూలను నేను ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూద్దురుగోని. ఈ లడ్డు చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక అరకప్పు పల్లీలను తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. పల్లీలు లోపల వైపు కూడా బాగా వేగాలండి, అందుకని లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించండి. మీరు హై ఫ్లేమ్లో అలా పెట్టి వేయించేశారంటే పప్పు పైన వేగినట్టు ఉంటుంది, లోపల వైపు సరిగా వేగదు, అప్పుడు లడ్డు టేస్ట్ అంత బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఇప్పుడు నాకు ఇక్కడ పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. కాస్త ఆరుతూ ఉంటాయి, తర్వాత పొట్టు తీసుకుందాం. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని మీరు ఏ కప్పుతోటి పల్లీలు తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక పావు కప్పు నువ్వులను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. నువ్వులు మరీ ఎక్కువ వేగిపోయాయి అనుకోండి, కాస్త చేదు అనిపిస్తాయి, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోండి. ఇప్పుడు నువ్వులు కూడా వేగాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో పది లేదా పన్నెండు దాకా బాదం పప్పులు, ఒక పది లేదా పన్నెండు దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. ఈ బాదం పప్పు, జీడిపప్పు అనేవి మీకు కొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా వేగాయి. వీటిని తీసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఈ నేతిలోనే ఒక కప్పు రాగి పిండి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. మీకు తెలిసిపోతుంది వేయించేటప్పుడు, బాగా వేగింది రాగిపిండి అంటే మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలా అని చెప్పి మాడనివ్వద్దు, కాస్త జాగ్రత్తగా వేయించుకోండి. రాగిపిండి మీకు మాడింది అనుకోండి, లడ్డు అనేది కొద్దిగా మాడు వాసనలాగా తగిలి టేస్ట్ అంత బాగుండదు. అందుకని చూసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ పిండి కూడా వేగింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి వేగితే. ఇలా వేగిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసి బాగా ఆరనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకునే లోపలికే పల్లీలు కూడా ఆరాయండి. పల్లీలని ఇలా చేత్తో నలిపేశారంటే పొట్టు సపరేట్ అయిపోతుంది. పొట్టును తీసేసి పల్లీలని ఈ విధంగా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పెద్ద మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. దీంట్లోనే మీరు ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటారో అదే కప్పుతోటి కొలుచుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. స్వీట్ తగ్గించుకునే వాళ్ళు కొంచెం బెల్లం తగ్గించుకోండి, సరిపోతుంది. ఇదే మిక్సీ జార్లో పల్లీలు కూడా వేసుకోండి.
దీంట్లోనే మనం ముందుగా వేయించుకున్న నువ్వులను కూడా వేయండి. అలాగే బాదం పప్పు, జీడిపప్పును కూడా వేయండి. ఒక ఐదారు యాలకులను కూడా వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎలా గ్రైండ్ చేసుకుంటారంటే మీరు ఒకటేసారి మిక్సీకి వేసేస్తే సరిగా కలవదండి. అందుకని ఒక రెండు మూడు సార్లు పల్స్ ఇచ్చి స్పూన్ పెట్టి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు అలా పల్స్ ఇవ్వండి. అలా కానీ మిక్సీకి వేశారంటే మీకు ఈ విధంగా వస్తుంది. మరి మెత్తగా అయిపోకుండా పల్లీలు నువ్వులు అనేవి మీకు చిన్న చిన్న పలుకులుగా తగులుతూ ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మీకు అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే చిన్న మిక్సీ జార్లోకి విడివిడిగా తీసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా అన్నీ కలిపేసి గ్రైండ్ చేస్తే మీకు అన్నీ బాగా కలిసిపోతాయండి, బెల్లము అన్నీ. ఇప్పుడు ఈ పిండిని ఇలా చేతితోటి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. మీరు చేతితోటి ఇలా నొక్కి చూస్తే ఇలా ముద్దలాగా రావాలి. అలా వచ్చేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు ఇలా పిండిని ఒకసారి కలిపిన తర్వాత కాచిన నెయ్యిని ఒక అరకప్పు పోసుకొని కలుపుకోవాలండి. మీరు ఏ కప్పుతోటి పల్లీలు తీసుకున్నారో అదే కప్పుతోటి కొలుచుకొని అరకప్పు నెయ్యిని వేసుకోండి, సరిపోతుంది. ఈ నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ముద్దకొచ్చేటట్టు కొద్దిగా చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి, ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. మీరు బెల్లం తీసుకునే దాంట్లోనే ఉంటుందండి. బెల్లం కానీ కాస్త జిగురున్న బెల్లం తీసుకున్నారనుకోండి, అంటే పాకం బెల్లం అలాంటిది తీసుకుంటే నెయ్యి ఇంత పట్టదండి, కొద్దిగా తగ్గుతుంది. పాకం బెల్లం కాకుండా కాస్త డ్రైగా ఉన్న బెల్లం కానీ వాడారు అంటే నెయ్యి కొద్దిగా ఎక్కువ పడుతుంది. దాన్ని బట్టి చూసుకొని నెయ్యిని వేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల షేప్లో చేసుకోండి. మీకు ఏ సైజులో లడ్డూలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా అన్ని లడ్డూల్ని ఇదే విధంగా చేసుకోండి. ఈ లడ్డూలని స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు నిలవ ఉంటాయండి. పిల్లలకి కానీ మీరు కానీ ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా సరే రోజుకు ఒక లడ్డు తిన్నా చాలండి. కాల్షియము, ఐరన్ పుష్కలంగా ఉంటుంది రాగుల్లో, మనకు అందరికీ తెలిసిందే కదా. నేను తీసుకున్న కప్పు కొలతతోటి నాకు ఇక్కడ పదహారు లడ్డూలు వచ్చాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని కావాలి అనేది చూసుకొని చేసుకోండి. మరి చూసారు కదా రాగి పిండితోటి లడ్డూలు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.